గర్ల్స్ నుంచి ఉన్నారు కదా సార్ సార్ ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపోవాలి ప్లేసెస్లోకి ప్లీజ్ గో బ్యాక్ ఇక్కడ.
పర్యాటక ప్రదేశంలో భీమవరం పట్టణ వాసులు, విద్యార్థులు, యువతి యువకులు, పెద్దవారు అందరూ కూడా, అధికారులు అందరూ వచ్చి ఈరోజు యోగా చేయడం జరగ జరిగింది. ఇదంతా కూడా ప్రజల్లో యోగా మీద ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం, తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు జూన్ ట్వంటీ ఫస్ట్న ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ప్రజల్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేయడానికి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. ఇంచుమించు రెండు వేల మంది పట్టణవాసులు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడు తర్వాత అవేర్నెస్, యోగా మీద అవేర్నెస్ ర్యాలీ కూడా ఇప్పుడు జరుగుతుంది. దాంట్లో కూడా అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు.
రోజు కూడా యోగా ఆంధ్ర యోగా భారత్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఈరోజు ప్రోగ్రామ్ మనకి మనకు చేయడం జరిగింది. అందరూ పార్టిసిపేట్ చేస్తున్నాము. So up to twenty first June ఈ యోగా program will be continue and అందరూ పార్టిసిపేట్ చేస్తున్నాము. ప్రజలు కూడా దీనికి ప్రజలు అందరూ పార్టిసిపేట్ చేసి మీరు ఆరోగ్యం
పురస్కరించుకొని గత నెల ఇరవై ఒకటో తేదీ నుంచి మన వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి గ్రామ స్థాయిలో, ప్రతి మండల స్థాయిలో యోగా అనేది మనము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ యోగా ట్రైనింగ్ సెషన్స్ పెడుతున్నాము. దీనిలో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల మంది ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాదాపు ఐదు వేల మూడు వందల ర్యాలీస్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రముఖ పర్యాటక కేంద్రాలలో ముఖ్యంగా మన పెనుగొండమ్మ వారి సమక్షంలో నర్సాపురం ఒలందర్ రేవులో ఈ రోజు ఏఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర చేస్తున్నాము. మళ్ళీ పదహారవ తేదీ పేరుపాలెం బీచ్లో చేయడం జరుగుతుంది. పంతొమ్మిదవ తేదీ అందరూ స్పోర్ట్స్ పర్సన్స్, అథ్లెట్ గ్రూప్స్తో మన భీమవరంలోనే దాదాపు ఐదు వేల మందితో యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం భారీగా పశ్చిమ గోదావరి జిల్లాలో యోగాకు సంబంధించి అవగాహన సదస్సులు చేస్తున్నాం. ధన్యవాదాలు.
గాలి తీసుకుంటూ నిదానంగా, గాలి వదిలేస్తూ కూడా సంబంధించినటువంటి ఆసనాలతో మొదలు పెడతాం. నిదానంగా మీ రెండు చేతులను నడుము మీద ఉంచండి. కళ్ళను విశ్రాంతిగా మూసి ఉంచి ముందుగా తలని కిందకి పైకి చేసేటువంటి భంగిమ. నెమ్మదిగా తలని కిందకి గాలి వదులుతూ
ధ్వం సంవదధ్వం.
తాకి పక్కకు తిరగాలి. నెమ్మదిగా గాలి తీసుకుంటూ మధ్యస్థ స్థితికి రావాలి. గాలి వదిలేస్తూ ఎడమ ప్రక్కగా.
రెండు, మూడవసారి నెమ్మ ఒకేసారి లేవకండి. మోకాళ్ళ మీదనే మనం తదుపరి ఆసనాలు చేస్తామండి. కాబట్టి ఇప్పుడు మనం అర్ధ ఉష్ట్రాసన చేద్దాం. నాలుగు, ఐదు. ముందుకు శరీరాన్ని విశ్రాంతినిస్తాము. రెండు మోకాళ్ళని దూరం చేయండి. రెండు అరచేతులను తెరిచి ముఖ్య పాత్ర వహిస్తుంది. నెమ్మదిగా తలను నిదానంగా తీసుకురండి. ఈ లాక్ చేసిన చేతిని ఆ మడాలు రెండు ఒకదానికొకటి అభిముఖంగా ఉండేలాగా విశ్రాంతి. మరలా మకరాసనానికి వచ్చేసేయండి. మడాలు రెండు ఇలా అభిముఖ. Seven, eight, nine, ten, eleven, twelve. విశ్రాంతి. దీర్ఘంగా శ్వాస తీసుకోండి, మళ్ళా వదలండి. మళ్ళా దీర్ఘంగా శ్వాస తీసుకోండి, మళ్ళా వదలండి.
Sir, photograph okay.
తమ్ముడు సరే.